హైదరాబాద్ లోని తెలంగాణ జలమండలి పరిధిలో డివిజన్ 7 సీతాఫల్మండి సెక్షన్ కు చెందిన లైన్మెన్ శ్రీనివాస్ మీద రాత్రి జరిగిన దాడిని తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి శ్రీ రాఘవేంద్ర రాజ్ నేడిక్కడ తీవ్రంగా ఖండించారు. Chilkalguda police station circle inspector అందుబాటులో లేకపోవడంతో వారితో ఫోన్ లో మాట్లాడడం జరిగింది. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కఠిన చర్య తీసుకోవాలని తెలపడం జరిగింది. ఈ సందర్భంగా మన బోర్డు విజిలెన్స్ డీఎస్పీ గారికి సమాచారం అందించి ఫాలో అప్ చేసి తగిన చర్య తీసుకోవాలని తెలిపారు. మరియు సీతాఫలమండి మేనేజర్ మరియు డివిజన్ 7 జీఎం గారితో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పారు. యూనియన్ నాయకులు అజయ్ నాథ్, టి రాజు, బి మహేష్, ఓం ప్రకాష్, బాలకృష్ణ, ఇంకా out sourcing employees T Ganesh, Ravi, Narender తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. నేను మీ రాఘవేంద్ర, తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ జనరల్ సెక్రటరీ. నిన్న రాత్రి 3:30కి మన అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ శ్రీనివాస్ ఆయన విధి నిర్వహణ చేసే టైంకి అల్లరి ముక్కలు ఒక ఇద్దరు ముగ్గురు ఆయనని ఆపి డ్యూటీ చేస్తున్న సమయంలో ఆయనని కొట్టడం జరిగింది. ఆ సమస్య తెలుసుకొని ఈరోజు మన జిఎం గారితో, తర్వాత కన్సల్ట్ మేనేజర్ గారితో మాట్లాడి, ఆ కన్సల్ట్ సిఏ గారితో కూడా పోయి మాట్లాడడం జరిగింది. ఇట్లాంటి చర్యలు డిపార్ట్మెంట్ లోపల ఏ యూనియన్ అయినా కానీ మేనేజ్మెంట్ కానీ ఈ సమస్యని పరిష్కరించాలి. ఇట్లాంటి దాన్ని ఎప్పుడైనా కానీ మనము తిప్పికొట్టాలని చెప్పి మనము ఈ సమయంగా ఈ సమస్యను కోరుతున్నాం. ఇలాంటి సమస్యలు ఎప్పుడైనా కానీ ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఎంప్లాయీ కలిసికట్టుగుండి ఎదుర్కొని ఇంకొకసారి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా మేనేజ్మెంట్ కానీ ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆ సమస్యని వాళ్ళని పట్టుకొని వాళ్ళని తగిన చర్య తీసుకొని వాళ్ళకి శిక్ష చేస్తేనే రేపటి దినం ఇలాంటి సమస్య మళ్ళా ఇంకా వేరే ఎంప్లాయీకి కాకుండా జరుగుతుందని చెప్పి, అలాగే డిఎస్పీ గారిని కూడా మనం బిజినెస్ డిఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కన్సర్న్ సిఐ గారికి కూడా వాళ్ళు మాట్లాడి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి వాళ్ళని తీసుకొచ్చి తగిన చర్య తీసుకుంటా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. చిలకలగూడ పిఎస్ లోపల.